హలో అందరికీ, welcome back to APKK collections. ఈరోజు అయితే సాయి దుర్గా హ్యాండ్లూమ్స్కి వచ్చేసామండి. మంగళగిరి గౌతమ్ బుద్ధ రోడ్లో మనకి ఉషోదయ సూపర్ మార్కెట్ ఉంటుందండి. గౌతమ్ బుద్ధ రోడ్లో, ఆ రోడ్లో ఉన్న ఉషోదయ సూపర్ మార్కెట్కి ఆపోజిట్లో మనకి బోర్డు కనిపిస్తుందండి, సాయి దుర్గా హ్యాండ్లూమ్స్ అని చెప్పి. కొంచెం దూరం లోపలికే ఉంటుందండి, కానీ రోడ్ మీదకి బోర్డు అయితే కనిపిస్తూనే ఉంటుందన్నమాట. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు చూసిన ప్రతి మోడల్ కూడా చాలా బాగుందండి. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే ప్రైస్ డీటెయిల్స్ కూడా నేను ఇచ్చేసాను. మీరు సింగిల్ శారీ తెప్పించుకోవాలనుకున్నా, లేదు బల్క్లో మీకు రీసేలింగ్ చేసుకునే ఉద్దేశం ఉండి తెప్పించుకోవాలనుకున్నా సాయి దుర్గా హ్యాండ్లూమ్స్ బెస్ట్ ఆప్షన్గా ఉంటుందండి. డిజిటల్ ప్రింట్స్ కానివ్వండి, పెద్ద పట్టు చీరలు కానివ్వండి, లెహెంగా సెట్స్ కానివ్వండి, డ్రెస్ మెటీరియల్స్ కానివ్వండి, అన్నీ కూడా మీరు చాలా అంటే చాలా ఫైన్ క్వాలిటీ చూస్తారనమాట. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్, అట్లాగే పట్టుతో పాటుగా కాటన్ కూడా మెయింటైన్ చేస్తూ ఉంటారండి. ఇట్లాంటి మరిన్ని మీకు మంగళగిరి పట్టు పైన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. Please do subscribe and support me. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను రెస్పాండ్ అవుతాను. మనం కామెంట్ సెక్షన్లో మాట్లాడుకోవచ్చు. మీకు ఈ వీడియో యూస్ఫుల్గా అనిపించినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ వాళ్ళకు కూడా తెలుస్తుందన్నమాట. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఏమేం మోడల్స్ ఉన్నాయి, ప్రైజ్లు ఎలా ఉన్నాయి అనేది డీటెయిల్గా చూసేద్దామండి. మీకు తాన్స్లో మెటీరియల్స్ కావాలనుకున్నా చక్కగా అవైలబుల్గా ఉంటాయి కాబట్టి మీరు యూస్ చేసుకోవచ్చు. మరి ఇంకా లేట్ చేయకుండా ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. Let's start the video.
Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Sai Durga handlooms. ఈరోజు న్యూ కలెక్షన్ వచ్చేటప్పటికి మంగళగిరి పట్టు మీద జూట్ లైన్స్ అండి. ఈ లైన్స్ అయితే కనుక వీవింగ్లోనే వస్తాయి. జూట్ లైన్స్ అనేది కాంట్రాస్ట్ వస్తుందండి. చూడండి, పళ్ళు వచ్చేటికి ఇలా చాక్లెట్ కలర్ అండి. పళ్ళు వచ్చేటప్పటికి, బ్లౌజ్ వచ్చేటప్పటికి కూడా చాక్లెట్ కలర్ వస్తుంది. శారీ మొత్తం ఈ ప్యాటర్న్లో ఉంటుంది.
బోర్డర్లెస్ కదండి ఇవి?
Borderless.
Okay. Jute lines అయితే చాలా ట్రెండింగ్ అడుగుతూ ఉన్నారండి. వీటిలో బోర్డర్స్ అట్లా కూడా వస్తున్నాయి. ఇవి మనకి బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటాయన్నమాట. జూట్ లైన్ శారీస్ కోసం చూస్తున్న వాళ్ళకి బెస్ట్ కలర్ కాంబినేషన్స్ అయితే చూపిస్తానండి. ఇవన్నీ కూడా మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్లో వస్తాయి. కలర్స్ అన్నీ చూసేద్దాము. ఏవైతే టాజల్ కలర్స్ ఉన్నాయో బోర్డర్లో హైలైట్ అవుతూ కనిపిస్తుందో ఆ కలర్ మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇట్లా కనిపించదు కదండి, అట్లా పెట్టండి. మరి బ్లౌజ్ ఏంటి తెలియాలిగా.
ఎంతండి ప్రైస్?
1600 పడుతుంది.
ఓన్లీ 1600 రూపీస్కి మనకి జూట్ లైన్ శారీస్ అండి. ఇవి ప్రస్తుతం మనకి బోర్డర్లెస్ శారీస్ అయితే చూపిస్తున్నారు. తర్వాత మూవింగ్ని బట్టి వీటిలో బోర్డర్ శారీస్ కూడా చూపిస్తారండి. మీకు బడ్జెట్ రేంజ్లో కావాలి, మంగళగిరి పట్టులో బేసిక్ మోడల్ కావాలి అని అనుకుంటే బేసిక్ మోడల్కి ఇంకా అడ్వాన్స్డ్ అనమాట. ఈ జూట్ లైన్ శారీస్ అయితే చాలా ఫాస్ట్ మూవింగ్లో అయితే ఉన్నాయి. నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. సింగిల్ శారీ కూడా షిప్పింగ్ అయితే ఫ్రీయేనండి. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి మంగళగిరి పట్టు మీద నిజాం బోర్డర్ అండి. బోత్ సైడు శారీ అంతా ఇలా జంగిల్ టీమ్తో హాఫ్ అండ్ హాఫ్ ప్రింట్ వస్తుంది.
దుర్గా గారు ఎప్పుడు ఇదే శారీ తీస్తారేంటండి? ఎన్నిసార్లు చూపిస్తారు ఈ శారీ?
కానీ అందరూ ఇదే శారీ కావాలి కావాలని బాగా అడుగుతున్నారు. ఈ శారీ మాత్రం కదా, కలర్స్ ఉన్నాయి, కలర్స్ తీసుకోండి అంటే కలర్స్ వద్దంటున్నారు. పర్టిక్యులర్గా ఈ శారీస్ 10 వేపించినా వన్ డేలో అయిపోతున్నాయి.
ఓకే,
అందుకని ఈసారి ట్రిప్లో 25 శారీస్ వేయించాం.
ఇదే సేమ్.
సేమ్.
ఎందుకని బాగా నచ్చేసింది జనాలకి ఇది.
ఈ కాంబినేషన్ బాగుందంట.
అవును.
దానితోటి పర్టికులర్గా అందరి దగ్గర బ్లౌజు డిజైన్ వస్తుంది, కానీ నేను ప్లెయిన్ వేపిస్తున్నాను. ఇంకా ప్లెయినే కావాలని ఫిక్స్ అయిపోయి బాగా తీసుకుంటున్నాను.
ప్లెయిన్ తీసుకుంటున్నారు. బాగా రన్నింగ్ అయితే చాలా బాగుందండి. డిజైన్ మనకి డెప్త్ కూడా చాలా నీట్గా ఉంటుంది. సాయి దుర్గా హ్యాండ్లూమ్స్లో మీరు డెప్త్ చూసుకోవచ్చు. ప్రతి మైన్యూట్ డీటెయిల్ కూడా చాలా నీట్గా ఉంటుందన్నమాట. నచ్చి బాగా ఎక్కువ తీసుకుంటున్నారండి. మీకు కూడా నచ్చినట్లయితే మీరు ప్రీ బుకింగ్ కూడా చేసుకోవచ్చు. చక్కగా తీసేసుకోండి. ఈ శారీస్ అయితే మనకి 3200 రూపీస్లో అవైలబుల్గా ఉన్నాయండి. డిజిటల్ ప్రింట్స్ రన్నింగ్ చాలా అంటే చాలా ఎక్కువ అనమాట సాయి దుర్గా హ్యాండ్లూమ్స్లో. అందుకని పర్టికులర్గా మీకు చెప్తున్నాను. ఈ శారీస్లో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. లైట్ అండ్ డార్క్స్ కానివ్వండి, పింక్ బేస్లో కానివ్వండి, అట్లా కలర్స్ కూడా ఎక్కువగానే ఉన్నాయి. ఏ శారీ ఓపెన్ చేస్తే ఆ శారీయే కాదండి, ఇంకా ఇక్కడున్న శారీస్ కూడా చాలా బాగుంటాయి. అవి కూడా మీరు ఒకసారి కలర్ కాంబినేషన్ చెక్ చేసుకొని అవి కూడా తీసుకోవడానికి ట్రై చేయండి. చాలా మంచి మంచి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. డిజిటల్ ప్రింట్స్ వచ్చేటప్పటికి మనకి చాలా స్మూత్గా ఉంటుంది ప్రతి శారీ కూడా. దుర్గా గారు మీరు ఒకటికి రెండు చీరలు అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మా వాళ్ళకి కొంచెం అర్థమవుతుంది.
అలాగే అలాగే. ఇందులో కూడా ఈ సారీ కూడా ఇది కూడా కొత్త ప్రింట్, కొత్త సారీ చూడండి. పళ్ళు బ్లౌజ్లో రాధాకృష్ణులు వస్తుంది.
పింక్, మంచి పింక్కి
ఇది పళ్ళు,
పళ్ళు, పిచ్ why వచ్చింది, రాధాకృష్ణ.
బ్లౌజ్కి కూడా డిజైన్ వస్తుంది.
బ్లౌజ్ డిజైన్ కూడా చాలా మంచి పింక్కి లెమన్ ఎల్లో అండి.
శారీ మొత్తం చూడండి ఎలా ఉంది.
ఎంత బాగుందో చూడండి. డివోషనల్ కావాలి అనుకున్న చక్కగా రాధాకృష్ణుల థీమ్తో ఈ శారీ అయితే చాలా బాగుంది. చాలా శారీస్ ఉన్నాయండి. ఇగో ఇవన్నీ డిజిటల్సే. ఎప్పటికప్పుడు ఏ రోజుకి ఆ రోజుకి మళ్ళీ కొత్త ప్రింట్స్ వస్తూనే ఉంటాయి. ప్రింట్స్ దగ్గర నుంచి
ఇగో ఇది కూడా, ఈ కాంబినేషన్ కూడా మన దగ్గర ఎప్పుడు హిట్టే, ఎప్పుడు వేయించినా అడుగుతూనే ఉంటారు ఈ శారీ అయితే.
ఆరెంజ్ కలర్ కాంబినేషన్తో లావెండర్.
ఇగో పళ్ళు, బ్లౌజ్ వచ్చేటికి ఇలా ఉంటుంది.
బ్లౌజ్లో కూడా క్రీపర్ టైప్లో ఇచ్చారు. హాఫ్ అండ్ హాఫ్ మోడల్లో ఇది ఒక బెస్ట్. డిజిటల్ ప్రింట్ శారీస్ ఏ వయసు వరకైనా బాగుంటాయండి. అందులోనూ స్మాల్ బోర్డర్ అయితే బాగా ఎక్కువ అడుగుతూ ఉన్నారు. చక్కగా ఈ ఫెస్టివల్కి ఇంకా బాగా షైన్ అవ్వాలి అనుకుంటే ఈ టైప్ ఆఫ్ చాలా బాగుంటాయండి. చూసారుగా, బాందిని డిజైన్ కానివ్వండి, ఆల్ ఓవర్ అంతా డిజైన్ కానివ్వండి, ఇట్లా ఫ్లోరల్స్, పిచ్చుకలు చాలా ఉంటాయి. మీరు ఒక్కదాని దగ్గర ఆగిపోకండి, చాలా మోడల్స్ ఉంటాయి కాబట్టి మీరు చెక్ చేసి తీసుకోవచ్చు. ఇదైతే బ్లాక్ శారీ, బ్లాక్ లవర్స్ కోసం. ఆరెంజ్ అయితే మూవింగ్ ఎంత బాగుంటుందండి, చాలా ఎక్కువ అడుగుతూ ఉంటారు. బ్లాక్లో హాఫ్ అండ్ హాఫ్ ఫ్లోరల్స్ ఇవి. ఈ శారీస్ అన్నీ కూడా 3200 రూపీస్లో అవైలబుల్గా ఉన్నాయండి. చక్కగా మీరు ఎంచుకొని తీసేసుకోవచ్చు. క్వాలిటీ వైజ్ కానివ్వండి, క్వాంటిటీ వైజ్ కానివ్వండి, సాయి దుర్గా హ్యాండ్లూమ్స్లో the best sale ఉండే ఫస్ట్ మోడల్ మనం ఈ డిజిటల్ ప్రింట్స్గా చెప్పుకోవచ్చండి.
ఈ ప్రింట్ కూడా చాలా హైలైట్. ఇప్పటికి ఇవి కనీసం నేను 20 సారీస్ పైన వేయించాను ఈ ప్రింట్.
పేస్టల్ కలర్స్కి హాఫ్ అండ్ హాఫ్ మోడల్.
ఇదిగోండి,
వావ్, చాలా బాగుందండి. ఓపెన్ చేస్తే డిజిటల్ ప్రింట్ శారీస్ అన్నీ కూడా ఓపెన్ చేస్తే కానీ అర్థం కాదు. మీకు డీటెయిలింగ్గా కావాలనుకుంటే ఓపెన్ పిక్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి వాట్సాప్ చేసేసేయండి.
ఇదిగోండి బ్లౌజ్.
నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా మీకు ఓపెన్ పిక్స్ కావాలన్నా, వీడియో కాల్లో చూపించమన్నా చూపిస్తారు. మీకు ఇట్లా బాగానే అర్థమవుతుంది కాబట్టి మార్క్ చేయండి, స్క్రీన్ షాట్ తీసి మార్క్ చేయండి. ఈ శారీ పర్టికులర్గా ఓపెన్ పిక్ పెట్టండి అంటే పర్టికులర్ శారీ మీద మీకు చక్కగా ఓపెన్ వీడియో కూడా చేసి పెడతారండి. ఈ శారీ కూడా చాలా ట్రెండింగ్ అన్నమాట. ఏదైనా ఎవరైనా కట్టి చూపిస్తే అబ్బా ఈ శారీ బాగుంది అని అనిపిస్తూ ఉంటుంది కదా, అట్లా మీరు కూడా కట్టి ట్రెండ్ అవ్వచ్చు.
ఇదిగో జంగిల్ టీంలో ఇది ఒక కలరు.
మనం ఫస్ట్ ఓపెన్ శారీ చేసాం కదా, దాంట్లో ఇదొక కలర్. ఒక టైంలో ఇవి కూడా చాలా ట్రెండింగ్ అయినాయండి. అమ్మాయి బొమ్మలతోటి వేస్తూనే ఉంటారండి. చూసే కొద్దీ బోల్డ్ అని కలర్స్ అన్నమాట. ఎక్కువగా ఈ శారీ కూడా చాలా ట్రెండ్ అయింది, చాలా ఎక్కువగా వేయించారు ఇవి కూడా. ప్రతి శారీ కూడా డిజిటల్ ప్రింట్లో చాలా బాగుంటుందండి. అవి కూడా మనకి మంగళగిరి పట్టు పైన డిజిటల్ ప్రింట్ సాయి దుర్గాలో.
ఈ సారీ అయితే నేను కట్టుకుంటే ఆ రోజు అందరు ఇదే అడిగారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ నేను వేయించాను ఈ సారీ.
అవును. ఈ శారీ మీరు కట్టుకున్న పిక్ అది కూడా నాకు షేర్ చేయండి, నేను వీడియోలో పెడతాను. చాలా బాగున్నాయండి ఈ శారీస్ అన్నీ కూడా. సింగిల్ శారీ కూడా కొరియర్ అవైలబిలిటీ అయితే ఉంది. చక్కగా మీరు ఎంచుకొని తీసేసుకోవచ్చు. బల్క్లో కావాలనుకున్న ఒకసారి అయితే షాప్ని విజిట్ చేయండి.
నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి మంగళగిరి పట్టు మీద కంచి బోర్డర్ అండి. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఆరెంజ్ కలర్ ఉంటుంది. పైన వచ్చేటికి కూడా చిన్న నిజాం బార్డర్ ఉంటుంది.
పళ్ళు వచ్చేటికి ఇలా లైన్స్ ఉంటుందండి. బ్లౌజ్ సెల్ఫే వస్తుంది.
కంచి బోర్డర్ కాన్సెప్ట్లో ఈ శారీ పైన 50 బోర్డర్ అయితే వచ్చేసింది. రన్నింగ్ శారీస్ అండి ఇవన్నీ.
కొన్ని రన్నింగ్ ఉన్నాయి, కొన్ని కాంట్రాస్ట్ ఉన్నాయి. బోర్డర్లు కూడా వేరియేషన్ ఉన్నాయండి. రుద్రాక్ష బోర్డర్ ఉంది, కంచి బోర్డర్ ఉన్నాయి. దాంట్లో కూడా కాంట్రాస్ట్ సెల్ఫ్ రెండు ఉన్నాయి.
Price madam?
Price అయితే సేమే,
ఎంతండి?
2800 పడుతుంది.
2800 రూపీస్కి మనకి డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. వీటిలో మనకి సిల్వర్ కలర్ బార్డర్స్ ఉన్నాయి, గోల్డ్ కలర్ బార్డర్స్ ఉన్నాయి. అట్లాగే కంచి కాన్సెప్ట్లోనే డిఫరెన్స్ ఉన్నాయన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ అయితే మీరు స్క్రీన్ షాట్ తీసి మార్క్ చేయండి ఏ శారీ కావాలని. ఆ శారీ మనకి కాంట్రాస్ట్ వచ్చిందా, సెల్ఫ్ వచ్చిందా అనేది డీటెయిల్గా చెప్తారు. ఓపెన్ పిక్ అయితే షేర్ చేస్తారు. చాలా బాగున్నాయండి కాన్సెప్ట్ వైజ్ శారీస్. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్ అండి. మంగళగిరి పట్టులో హ్యాండ్లూమ్ శారీస్, బడ్జెట్ రేంజ్ అన్నమాట. చాలా బాగుంటాయి. కలర్ కాంబినేషన్స్ చాలానే ఉన్నాయి. మీరు బ్లౌజ్ డిఫరెంట్గా ప్లాన్ చేసినట్లయితే చాలా హైలైట్ అవుతాయి. బ్లాక్కి గోల్డ్ కలర్ చూడండి ఎంత బాగుందో. బోర్డర్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ బోర్డర్స్ అయితే ఉన్నాయండి. కంచి అట్లాగే రుద్రాక్షలో డిఫరెంట్ ప్యాటర్న్స్ అన్నమాట. మధ్యలో లైన్స్ వచ్చేవి, టెంపుల్ వచ్చేవి, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇవి కూడా మనకి సింగిల్ శారీ ఫ్రీ షిప్పింగ్ అండి సాయి దుర్గా హ్యాండ్లూమ్స్ నుంచి. చూసారుగా ఎన్ని కలర్స్ వేసారో. మీకు వీటిలో ఎంచుకోవాలనుకున్న 9 రంగులు వచ్చేస్తాయి. ఎలా చూసినా కానీ మనకి మంగళగిరి పట్టు చీరలు మీరు నవరాత్రుల్లో కట్టుకోవాలి అనుకుంటే బేసిక్ రేంజ్ నుంచి హై రేంజ్ వరకు అవైలబిలిటీ ఉంటుంది కాబట్టి 9 కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయండి. మీరు ఆ కాన్సెప్ట్ వైజ్ తీసుకోవాలనుకున్న సాయిదుర్గా హ్యాండ్లూమ్స్ని ఒకసారి అయితే విజిట్ చేయండి. కుదరకపోతే తప్పకుండా ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు. కనకదుర్గ అమ్మవారిని దర్శించుకోవటానికి విజయవాడ వస్తే తప్పకుండా మంగళగిరి కూడా రండి.
వచ్చేటప్పటికి మంగళగిరి పట్టు డ్రెస్ మెటీరియల్ సెట్ అండి, 2 పీస్ సెట్. ఈ దుపట్టా వచ్చేటప్పటికి 2.5 మీటర్ ఉంటుంది. టాప్ వస్తుంది, టాప్ కూడా 2.5 మీటర్ ఉంటుంది. ఇది 2 పీస్ సెట్ ఉంటుందండి. ఇందులో కలర్స్ చూపిస్తాను.
దుప్పటా మాత్రం చూస్తున్నారు కదా, శారీలో ఎట్లాంటి షైన్ ఉందో దుప్పటా కూడా అంతే బాగుంటుందండి. ఎప్పటికప్పుడు కూడా కొత్త ప్రింట్స్ వస్తాయి కాబట్టి ఎప్పుడు ఈ డ్రెస్ మెటీరియల్స్ మాత్రం ఓల్డ్ అవ్వవు అనమాట. మీరు చూడొచ్చు, చాలా బాగున్నాయండి. మంచి మంచి ప్రింట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కొత్తగా లేటెస్ట్గా వచ్చాయి కాబట్టి ప్రింట్స్ మీకు ఇప్పుడు అప్డేట్ చేస్తున్నాను. పేరప్ మాత్రం చాలా బాగా చేశారండి. ప్రతిదీ కూడా బోర్డర్తో హైలైట్ చేస్తూ చేశారనమాట. అట్లా మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. బోర్డర్ కాదు మాకు ఫ్లవర్ ప్యాటర్న్లో కావాలి అని అనుకున్నా అట్లా కూడా తీసుకోవచ్చు. ఫస్ట్ చున్నీ తీసుకొని దానికి పేరప్ చేస్తూ మీరు టాప్ సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఒక్క దుప్పటా తీసుకుంటే ఇవి మల్టీ కలర్లో ఉంటాయి కాబట్టి 2-3 ఆప్షన్స్ తీసుకోవచ్చు కాబట్టి చక్కగా ఎంచుకొని తీసుకోవచ్చండి. శారీ కట్టిన ఫీల్ అయితే ఉంటుంది, అంతా బాగుంటాయి. మంచి హెల్దీ పర్సనాలిటీ ఉన్నా కూడా మంగళగిరి పట్టు డ్రెస్ మెటీరియల్ అయితే చక్కగా సెట్ అయిపోతుందండి. ఇన్స్టాలో అయితే చాలా అంటే చాలా ఎక్కువ ప్రైజెస్కి సేల్ చేస్తూ ఉన్నారు రీసెలర్స్. మీరు డైరెక్ట్గా వీవర్ దగ్గర నుంచి తీసుకుంటే మనకి రీజనబుల్ ప్రైస్కి వస్తుంది కాబట్టి, క్వాలిటీ కూడా ఫైన్ క్వాలిటీ ఉంటుంది కాబట్టి మీరు ఎంచుకొని తీసుకోవచ్చు. మీరు షాప్ని విజిట్ చేసి తీసుకున్న పర్వాలేదు, ఆన్లైన్లో తీసుకున్న పర్వాలేదండి. ప్రైజెస్ అయితే రీజనబుల్గానే ఉంటాయి. ఈ పెయిర్ 2 పీస్ సెట్ ప్రైస్ ఎంతండి?
2700.
ఓన్లీ 2700 రూపీస్కి డిజిటల్ ప్రింట్ దుప్పటాతో టాప్ అండి. ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్లో కూడా మీరు ఇచ్చినా ఇవైతే చాలా బాగా నచ్చుతాయండి. ఏ ఏజ్ వాళ్ళకైనా కూడా చక్కగా సెట్ అవుతాయి. స్టిచ్ చేయించిన విధానాన్ని బట్టి ఆ రాయల్టీ అనేది వచ్చేస్తుందండి. చక్కగా ఉన్నాయండి. కొత్త ప్రింట్స్ అన్నీ కూడా అప్డేట్ చేస్తున్నాను. ఇంకా ప్రింట్స్ ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి. మీరు ఇందులో ఎంచుకుంటే గాన తొందరగా షాపింగ్ అయితే కంప్లీట్ అవుతుంది. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
ఇప్పటికి మంగళగిరి పట్టు మీద కంచి బోర్డర్ టైప్ అండి. చూడండి, కంచి బోర్డర్ వచ్చింది, మళ్ళీ చెక్స్ వచ్చింది, కంచి బోర్డర్ వచ్చింది, 3 ప్యాటర్న్ లైన్స్ లాగా వచ్చింది.
పెద్ద బోర్డర్ సైజ్ అయితే చాలా పెద్దగా ఉంది, మీరు చూడండి.
పెద్ద బోర్డర్. శారీలో బుటీస్ కూడా 2 టైప్ బుటీస్ వచ్చింది. లోటస్ ఫ్లవర్ డిజైన్ ఒకటి, వీణల్ టైపు,
ఓకే, డిఫరెంట్గా ఉంది.
డిఫరెంట్గా ఉంది.
పైన కూడా చిన్న బోర్డర్,
ఇప్పుడు దసరా కాబట్టి 9 రోజులు మంచి పేస్టల్ కలర్స్, మంచి కలర్స్ రెడ్ గ్రీను అయ్యే వాడతారు కాబట్టి వాళ్ళ కోసం పర్టికులర్గా చూపిస్తున్నాము. దీని కాంబినేషన్ కూడా ఎల్లో వచ్చింది, రెడ్కి yellow combination.
Red and yellow చక్కగా పూజ దగ్గరికి సూట్ అయ్యే కలర్ కాంబినేషన్స్.
బ్లౌజ్ ఇది డబల్ వీవింగ్ శారీ, మీరు వర్క్ చేయించుకున్నా కూడా స్టాండర్డ్గా ఉంటుంది దీనికి.
ఓకే,
ఇందులో సెల్ఫ్ ఉన్నాయి, కాంట్రాస్ట్ రెండు ఉన్నాయి, డిఫరెంట్గా ఉన్నాయి.
బోర్డర్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి, కానీ కాన్సెప్ట్ అయితే గట్టి నేత వీవింగ్.
గట్టి నేత వీవింగ్.
ఎంతండి ప్రైస్?
దీని బడ్జెట్ రేంజే పెడుతున్నాము, దసరా పండగ కాబట్టి. నా మామూలుగా అందరూ తీసుకోవాలన్నట్టే మామూలుగా ఎప్పుడు 4, 5, 5 అలా పెడతాము, కానీ ఈసారి 3800 పెడుతున్నాం. మళ్ళీ ఈ ఆఫర్కి మళ్ళీ నెక్స్ట్ టైం అయితే రాదు కాబట్టి చూడంగానే వెంటనే ఆర్డర్ చేయండి. మళ్ళీ Offer price మళ్ళీ కావాలన్నా కూడా నెక్స్ట్ మళ్ళీ ఉండవు కాబట్టి చూడంగానే ఇమీడియట్గా ఆర్డర్ చేయండి.
Offer price. ఏ బోర్డర్ అయినా అన్నీ కూడా మనకి డబుల్ వీవింగ్ కాన్సెప్ట్లో వచ్చిన శారీస్ అన్నమాట.
ఇగో ఇది ఒక మోడల్, ఇది కూడా చూడ.
ఇదిగో పళ్ళు,
రిచ్ పళ్ళు,
బ్లౌజ్, శారీ మొత్తం ఇలా ఉంటుంది.
చాలా బాగుందండి. మీనాకారి వచ్చింది బుటీలో కూడా, బోర్డర్లో కూడా మనకి మీనాకారి ఇచ్చారు. చాలా బాగుంది, చాలా రిచ్ లుక్లో ఉంది శారీ. ఇది 3800 అంటే మనకి చాలా మంచి ఆఫర్ అని చెప్పచ్చు. చక్కగా తీసేసుకోవచ్చండి. మనం పెద్ద పట్టు చీర కోసం చూస్తున్నాము, బడ్జెట్లో రావాలి అని వెయిట్ చేస్తున్న వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అండి. చక్కగా మీకు ఓపెన్ పిక్స్ కావాలనుకున్న స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
ఇదిగో ఇది కూడా చూడండి,
మంచి బాటిల్ గ్రీన్, మంచి మంచి కలర్స్ ఓపెన్ చేస్తున్నారు దుర్గా గారు.
ఇది పళ్ళు,
రిచ్ పళ్ళు వచ్చింది,
బ్లౌజ్.
పైథానీ టైప్ బోర్డర్ అయితే వచ్చేసిందండి. అలాగే శారీ అంతా కూడా 2 టైప్స్ ఆఫ్ బూటీస్ ఉన్నాయి, సిల్వర్ అండ్ గోల్డ్ కలర్. ఈ టైప్ ఆఫ్ బూటీస్ ఇప్పుడు బాగా ట్రెండింగ్గా నడుస్తూ ఉన్నాయి. చక్కగా మీరు ఎంచుకొని తీసుకోవచ్చండి. చాలా బాగుంది, చాలా నిండుగా ఉందన్నమాట శారీ. ప్రతిదీ మనకి సేమ్ ప్రైస్, బోర్డర్ ఎట్లున్నా కానీ 3800 రూపీస్కి అవైలబుల్గా ఉన్న ప్యాటర్న్స్ అండి. టమాటా రంగు చూడండి ఎంత బాగుందో. బోర్డర్ సైజెస్ అయితే సఫిషియెంట్గా చక్కగా పెద్ద బోర్డర్స్ ఉన్నాయండి. చాలా బాగున్నాయి. నచ్చింది కాబట్టి వెంటనే బుక్ చేసేసుకోండి.
నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి మంగళగిరి పట్టు మీద కంచి బోర్డర్ అండి. చూడండి, ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా పర్పుల్ కలర్ వస్తుంది. పైన వచ్చేటికి కూడా చిన్న నిజాం బోర్డర్ ఉంటుంది. ఈ శారీస్ అయితే బాగా సేల్ ఎక్కువ ఉంటుందండి. అసలు స్టాక్ అయితే నిలబడతలేదు, ఇట్లా వస్తున్నాయి, ఇట్లా అయిపోతున్నాయి. మళ్ళీ ఇప్పుడు దసరా కాబట్టి అందరూ బాగా అడుగుతున్నారన్నందుకు చూపిస్తున్నాం ఈ శారీ.
పద్దాక చూపిస్తుంటే మీరు టీడీపీ ఫ్యాన్ అనుకుంటారండి.
అలా అని కాదు, కాకపోతే అందరూ బాగా అడుగుతున్నారు, కాకపోతే సేల్ ఎక్కువ ఉంది
సో లాస్ట్ టైం మనం పెట్టినప్పుడు అడిగి స్టాక్ అయిపోయిందని అనుకున్నారు కాబట్టి మళ్ళీ రీస్టాక్ అయినాయి అని మన సబ్స్క్రైబర్ స్పెషల్గా చూపిస్తున్నారండి.
చెప్పటం కోసం. అది
అంతేగాని ఎవరిని ఇట్లా వాళ్ళు కట్టుకున్నారు వీళ్ళు కట్టుకున్నారని మేమైతే అస్సలు అనం. ఈ శారీ బ్రాహ్మణి మేడం కట్టుకున్నారో లేదో కూడా నాకు తెలీదు, మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇవైతే కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వచ్చేసాయి. కంచి బోర్డర్లో బాగా ఎక్కువ అడుగుతూ ఉన్నారు కాబట్టి చూపిస్తూ ఉన్నారు. చూడండి బ్లౌజ్ ఇట్లా వస్తుంది. మీకు తెలిసిన శారీయే, బట్ పోయిన శారీ అడిగి లేవు అని అనుకున్న వాళ్ళకి మళ్ళీ రీస్టాక్ అయినాయి అనమాట.
వాళ్ళకి చెప్పటం ఆల్రెడీ అడిగితేనే సోల్డ్ అవుట్ అని చెప్పాను నలుగురికో ఏమో. ఇప్పుడు వాళ్ళ కోసం వాళ్ళ నెంబర్ ఎక్కడో మిస్ అయ్యింది కాబట్టి వాళ్ళు చూస్తారన్న దానికోసం నేను చూపిస్తున్నాను పర్టికులర్గా.
రీస్టాక్ అయితే అయిపోయినాయి అండి.
రీస్టాక్ అయింది. ఇదిగోండి,
ఒకే కలర్లో మీకు ఎక్కువ శారీస్ కావాలనుకున్నా ఇప్పుడైతే అవైలబుల్గా ఉన్నాయి. షైనింగ్ చూడండి ఎంత బాగుందో. బార్డర్లో సేమ్ ప్యాటర్న్లో మనకి కంచి బోర్డర్ కాన్సెప్ట్లో గ్యాప్ బోర్డర్లో వచ్చిన శారీస్ అన్నమాట. అది కూడా ఎల్లో వైట్ శారీ అండి.
ఇదిగో
ఇది కూడా ఎవరు కట్టారో నాకు తెలీదు, మీరైతే చెప్పండి. ఆల్ ఓవర్ శారీ అంతా వైట్ వచ్చేసింది, ఎల్లో పళ్ళు, బ్లౌజ్ కూడా ఎల్లో. చూడండి, లెమన్ ఎల్లో చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి. ఈ ప్యాటర్నే కాకుండా మనకి ఇదే కలర్ కాకుండా వైట్కి వేరే వేరే కలర్స్, ఎల్లోకి వేరే వేరే కలర్స్ అలా వచ్చిన శారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ అండి?
3200 పడుతుంది.
ఓన్లీ 3200 రూపీస్కే అవైలబుల్గా ఉన్నాయండి. బోర్డర్లో ఏదైతే గ్యాప్లో వచ్చిన కలర్ ఉందో ఆ కలర్తో మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తాయన్నమాట. వీటిలో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. బట్ ఇవి ఎక్కువగా అడుగుతున్నారని ఇవి ఎక్కువ వేయించారండి. చూడండి, మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంది. చాలా ట్రెండింగ్గా ఉంటుంది. ఏ వయసు వారికైనా చక్కగా సెట్ అవుతాయి బ్లౌజ్ వేర్ చేసిన పద్ధతిని బట్టి. ఇట్లాంటి మరిన్ని శారీస్ కలెక్షన్ కోసం మీరు సాయిదుర్గా హ్యాండ్లూమ్స్ని ఒకసారి విజిట్ చేయొచ్చు. మంగళగిరి పట్టు పైన లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఏపీకేకే కలెక్షన్స్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చండి. మరొక హ్యాండ్లూమ్ షాప్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Signing off.